లా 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 లా
లా లా లా లా లా లా లా లా లా.
లా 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 లా. అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం. పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో, తారల్లారారార విహారమే.
అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం.
లత లత సరాగమాడి సుహాసిని సుమాలత,
వయస్సుతో వసంతమాడి వరించలే సరాలతో,
మిల మిల హిమాలే జల జల ముత్యాలుగా,
తల తల గళన తటిల్లతాహారాలుగా,
చేతులు తాకిన కొండలకి చలనము వచ్చెనులే.
ముందుకు సాగిన ముచ్చటలో మువ్వలు పలికెనులే.
ఒక స్వర్గం తల వంచి ఇలా చేరే క్షణాలలో,
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
పువ్వు నవ్వు పులకించే గాలిలో, నింగి నేల చుంబించే లాలిలో తారలారారార విహారమే.
అందాలలో అహో మహోదయం, నా చూపుకే శుభోదయం.
సరస్సులో శరత్తు కోసం తపస్సులే ఫలించగా,
సువర్ణిక సుగంధమేదో మనస్సునే హరించగా,
మరళిన ఇలాగే మరి మరి నటించనా.
విహారినై ఇవాళే దివి భువి స్పృశించనా.
గ్రహములు పాడిన పల్లవికి జాబిలి ఊగినలే,
కొమ్మను తాకిన మనికే కోయిల పుట్టెనులే.
ఒక సఖ్యం తను అంతా చెలరేగే క్షణాలలో అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
నీలాకాశం దిగి వచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
Thank you.
Thank you.
Actually పాటలు అందరూ చాలామంది పాడతారు, కానీ నేను గ్రహించినది మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. పాట భావం ఒకసారి పాట అలా మనం మన సౌండ్ వినిపిస్తుందా లేదా, గట్టిగా పాడేసామా అని చాలామంది పాడుతుంటే నేను విన్నాను. కానీ ఆ the way of expression, ఆ పాటలో భావం కనిపించాలి అని నా కోరిక. చాలామంది పాటలు పాడుతున్నారు, అయ్యో మన వాయిస్ వినిపిస్తుందా లేదా, గట్టిగా పాడుతున్నామా అని అనుకుంటున్నారే తప్ప ఆ భావాన్ని ప్రజెంట్ చేయాలి అంటే నేను ఎంతవరకు చేశానో నాకు తెలీదు. నేను చాలా ప్రయత్నం చేశాను. అలాగే నాగభూషణం సార్ అసలు ఈ ఏజ్లో ఈ పాట అంటే ఒక్కసారి గట్టిగా చెప్పట్లు. Thank you so much.